Hello hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఈరోజు అండి మీ ముందుకు ఈరోజు హార్వెస్ట్ చేద్దామని వచ్చాను. చాలా కూరగాయలు, అలాగే నేను ఒక ఫిఫ్టీన్ డేస్ నుండి పైకి రాలేదు. కూరగాయలన్నీ చూద్దాం ఎలా ఉన్నాయో వాటిని. ఎక్కడుంది? ఇదిగో ఇవన్నీ వంకాయలండి. ఇదిగో చెర్రీ టమాటాలు అండి. ఎంత బాగా పండిపోయినాయండి. వీటిని రాలేను కదా, పైకి రాలేదు, అవి అలాగే ఉండిపోయినాయండి. ఇదిగో ఇవి ఫస్ట్ తెంపిన మనము కాయలు అలాగే ఉంచినామనుకో వీటిని మళ్ళీ సీడ్స్కి బాగుంటాయని ఫస్ట్ అట్టనే ఉంచానండి వాటిని. ఇదిగో టమాటాలు అండి, పండిపోయినాయండి ఇవి. ఇదిగో ఇవి చాలా ఇది ఇది అయిపోయినాయి అన్నీ ఇందులోనే వేసేస్తున్నానండి. బాగా పండిపోయినాయి అయితే అందులోనే వేసాను. అన్ని చెర్రీ టమాటాలు అండి. పెద్ద బాబుతో రాలేవండి ఈసారి. ఇక్కడో అక్కడో ఒకటి ఇక్కడో ఒకటి రెండు చెట్లు మొక్కలు రావచ్చండి. మిగతా అన్ని బాగా పండిపోయినాయి. ఇదిగో ఫ్రెండ్స్, నేను తెచ్చినవి గ్రీన్ చేమంతులు అండి ఇవి. ఇదిగో ఎంత బాగుంది చూడండి. ఇదిగో కలర్ గ్రీన్ ఎల్లోనండి ఇది కలరు, రెండు కలిపి మిక్స్డ్ ఉందండి. ఇదిగో ఇక్కడ చూడండి, ఇదిగో గ్రీన్ కలర్ చేమంతులు అండి. వీటి కోసం ఎంత ఆలోచించి ఆలోచించి వెతికానండి, ఎక్కడ దొరుకుతాయి ఎక్కడ దొరుకుతాయి. ఇదిగో ఇది రెడ్ అండి. ఇదిగో ఇవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయండి ఇవి మనం మామూలు చేమంతుల కంటే. ఇదిగో ఇలా ఫ్లవర్స్ ఇలా ఉంటుందండి. ఇదిగో చాలా డిఫరెంట్గా ఉంటుంది నార్మల్ ఫ్లవర్స్కి దీనికి. ఇవి ఎన్ని, ఇదిగో నాలుగు రకాలుగా ఉన్నాయండి. ఇది గ్రీన్ కదా, ఇది ఎల్లోనండి. ఇదిగో ఎల్లో ఒకటి, ఇదిగోనండి ఇదిగో పింక్, మళ్ళీ ఇది రెడ్ అండి. ఇవి ఇంచు నాలుగు కలర్స్లో వచ్చాయండి అవి. ఇదిగో ఇక్కడ ఉందండి, ఇదిగో పెద్ద టమాటాలు అండి ఇవి. ఇది ఒకటే వచ్చినట్టుందండి. ఇదిగో మిరపకాయలు, ఈ తెంపలేని గ్రీన్గా ఇవి ఇంతే చిన్నగా ఉంటాయండి. ఇవి ఎన్ని ఎన్ని రోజులు ఉంచినా కానీ ఇంకా ఇంకా రెండు మూడు రోజులు అవుతాయి, రెడ్ అవుతాయి తప్ప ఇంకా పెరగవండి ఇవి. ఇదే లాస్ట్ ఇయర్ మొక్కనండి, తీసేయలేదు, అలాగే ఉంచితే ఇదిగో చక్కగా మళ్ళీ బ్రతికింది. బాగా కారం ఉంటాయండి ఇవి. గ్రీన్ ఎక్కువ గ్రీన్గా ఉన్నవి. ఇదిగోనండి, ఇదిగో ఇవి ఎలా ఉన్నాయి చూడండి మిరపకాయలు. ఇవి కూడా చిన్న మిరపకాయలేనండి ఇవి. ఈ మిరపకాయలు బాగా వచ్చాయి ఇవి ఈసారి. ఇది ఫస్ట్ టైం అండి ఇవి. ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి ఇవి మిరపకాయలు. అటువైపు నేను చాలా రోజులైంది కదండి వంకాయలు అన్నీ కొన్ని మట్టుకు వదిలేసానండి. వీటిని ఫస్ట్ తెంపు కాయలు విత్తనాలకు వదిలేస్తే బాగా వస్తాయని చెప్పేసి వదిలేసాను. ఇవి బెండకాయలండి. ఇందులో కూడా కొన్ని వదిలేసానండి బెండకాయలు. ఇవి ఇవన్నీ ఇవి స్టార్ బెండ, ఇవన్నీ విత్తనాల కోసం వదిలేసాను. బాగా ముదురు ఉన్న బెండకాయలు తీసానండి, తీసేసాను. లేతగా ఉన్న మట్టుకే తీసుకుంటున్నాను. ఇదిగో సీడ్స్ కోసం వైట్ బెండనండి అది. ఈ బెండ బాగా ముళ్ళు ఉంటాయండి, ఇవి కట్ చేయాలంటే ఇబ్బందిగా ఉంటుంది. ఇదిగో బెండ మట్టుకు చాలా బాగా వచ్చినాయండి బెండ. ఇదిగోనండి, ఇదిగో గుమ్మడికాయ చూడండి. ఇగో ఇందులో వర్షం పడింది, నీళ్ళు చాలా ఉన్నాయండి. ఇదిగో దోసకాయలు, ఇంకా ఎక్కడున్నాయి దోసకాయలు? ఇవన్నీ టమాటాలు. అక్కడ టమాటాలు ఉన్నాయి. బరువుకు కిందికి పడిపోయినాయి వర్షానికి. హార్వెస్ట్ చేస్తే ఉండేవి అవి. బీరకాయలు, గోంగూర. ఇదిగో చూడండి మిరపకాయలు ఎంత బాగున్నాయండి. ఇదిగో ఇవి తెల్ల మిరపకాయలు అండి ఇవి. ఇదిగో ఇవి చాలా డెలికేట్గా ఉంటాయండి ఇవి ఆకులు. గబగబా దింపుదామంటే రాదు ఇంక ఇవి. ఇదిగో ఇదిగో ఎంత బాగా కాసాయండి చూడండి. ఇదిగో ఇదిగో ఇవి కూడా గ్రీనే, చాలా బాగా వచ్చినాయండి గ్రీన్లో కూడా మిరపకాయలు. ఈ ఒక్క మొక్కకే ఒక పావు కేజీ ఉన్నాయండి మిరపకాయలు. వర్షం స్టార్ట్ అయింది. కొంచెం ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఈ వర్షంలో ఇవ్వలేకపోయినా కానీ కొంచెం ఘనజీవామృతం అక్కడక్కడ మొక్కలకు కొంచెం ప్రక్కలకు పెట్టుకోవాలండి తొట్లో. మాగిన పశువుల ఎరువు కానీ. నేను ఈ వర్షాకాలంలో అయితే నేను వీటికి ఇంకా ఏవి ఇవ్వడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి పండిపోయిన బనానాస్ అండి, ఒక్కో మొక్కకు ఒక్కటి ఇచ్చానండి వీటికి. ఇదిగో ఎంత ఏపుగా పెరిగినాయి చూడండి. వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇదిగో హార్వెస్ట్ చేయడం ఇబ్బంది అవుతుందండి. ఇదిగో వంకాయలు చూడండి.
వర్షం స్టార్ట్ అయింది. భలే టేస్ట్ ఉంటాయండి ఈ వైట్ వంకాయలు. పర్లేదు, చాలా ఉన్నాయి. ఇక్కడ పెడదాం వీటిని. చెట్టు నీడ ఉంది కదా, కొంచెం సేఫ్గా ఉంది. ఎంత పెద్దగా ఉన్నాయి చూడు. ఇక్కడ చూడండి, ఇదిగో గుమ్మడికాయలండి. అక్కడ కూడా అటువైపు గుమ్మడికాయలు బాగా వచ్చినాయండి. వీటికి ఒక్కో మొక్కకు ఈ ఏపుగా పెరిగిన ఏమి చూడండి, ఒక్కో మొక్కకు ఒక్కొక్క బనానా పెట్టానండి వీటికి. వర్షాకాలంలో ఎన్ని మనం ఫర్టిలైజర్లు ఇచ్చినా నీళ్ళలోనే పోయినాయి ఇంకా. ఇదిగోనండి వంకాయలు ఇవి ఎంత బాగున్నాయి చూడండి. ఎండిపోయిందండి ఇది ఒకటి. బీరకాయ, గోంగూర. చాలా రోజులైంది కదా తెంపలేదు, అలాగే ఉండిపోయినాయి. ఇదిగోనండి ఈ ఒక్క మొక్క మటుకే పెద్దగా వచ్చినాయండి, మరి మిగతా అన్నీ రాలేవు. మిగతావన్నీ చెర్రీ టమాటాలు అండి. ఇది ఒకటే మొక్క.
ఈసారి హార్వెస్ట్ బాగా వచ్చిందండి కూరగాయలన్నీ. గోంగూర, ఇది ఎర్ర గోంగూర. ఆనపకాయలు అక్కడ ఉన్నాయి. బీరకాయ. ఇదిగో అంతా ఎర్ర గోంగూరనే ఎక్కువ వచ్చిందండి. గుమ్మడికాయలు మట్టుకు బాగా వచ్చాయండి. గుమ్మడికాయలు, డ్రాగన్ ఫ్రూట్స్ మళ్ళీ రెడీ అవుతున్నాయి అవి ఇంకా. ఇదిగో కాలీఫ్లవర్ అండి. బాగా వర్షాలు పడడంతో కొంచెం ఇదిగో ఇవి కొన్ని ఫ్రెష్గా ఉన్నాయి, కొన్నింటికి మళ్ళీ వర్షంలో తెంపడం ఇబ్బంది అవుతున్నాయి. చూడండి, అవి సంత్రా పళ్ళు అండి అవి. ఇంకా హార్వెస్ట్ ఎక్కడుంది? వైట్ అండి, వైట్ ఇది ఒకటే అయింది. అన్ని కొంచెం డార్క్ లైన్స్తో ఉన్నాయి, అది వచ్చినాయి కదా. గ్రీన్ చామంతులు మట్టుకు సూపర్గా ఉన్నాయి. ఇదిగోనండి గజ నిమ్మకాయలు మళ్ళీ స్టార్ట్ అయినాయండి. గుత్తుల గుత్తులు చూడండి. ఇదిగో ఇదిగో ఇందులో కూడా ఉన్నట్టుంది, గుత్తిగా ఉంది చూడండి. ఇది పెట్టడానికి రావచ్చు, ఇవ్వడానికి. ఇదిగో ఎలా ఉన్నాయి చూడండి. ఇదిగో గుత్తుల గుత్తులండి, ఒక్కొక్క దగ్గర ఎన్ని ఉన్నాయి. ఇదిగో అవి పండి బాగా పండినాక చాలా బాగా అనిపిస్తుందండి వాటిని చూస్తుంటే, అంత బాగున్నాయి. ఇదిగో నిమ్మకాయలు చూడండి. ఇదిగో ఇంకో ఫిఫ్టీన్ డేస్ అవుతే చాలా బాగా వస్తాయండి అవి. పాలకూర ఉంది, ఇదిగో వంకాయలు. వర్షం కొంచెం తగ్గుముఖం పట్టింది మళ్ళీ. కొంచెం కష్టపడ్డాడం అంటే ఇంటికి సరిపడే కూరగాయలు మటుకు ఖచ్చితంగా వస్తాయండి. గోంగూరనండి, నేను ఇంకా ఇంటికి సరిపడేదే కట్ చేశానండి, ఇంకా వేస్ట్ అవుతుంది అని చెప్పేసి. ఇదిగో బీరకాయలండి, ఇదిగో వంకాయలు. వైట్లో మటుకు ఇది ఒకటే వచ్చిందండి, మన మొక్క రాలేదు. ఇదిగో పెద్ద వంకాయలండి ఇవి. ఇదిగో ఈ వంకాయలు బాగా టేస్ట్ ఉంటుందండి, ఇవి చాలా టేస్ట్ ఉంటాయి ఇవి. ఇదిగో దోసకాయలండి, ఇదిగో వంకాయలు, కొన్ని పొడి వంకాయలు వచ్చాయి, కొన్ని సారికలు వచ్చినాయి. ఇదిగో బెండకాయలండి. చిన్నపిల్లలు లేతగా ఉంటే ఇష్టంగా తింటారండి అలవాటు చేస్తే. ఇదిగో చిన్నపిల్లలకు ఇదిగోండి, చాలా రోజులైంది, అన్ని చెట్టు మీదే పండిపోయినాయండి. టమాటాలు అవుతుంది. ఇదిగో ఎంత రెడ్డుగా ఉన్నాయి చూడండి చెర్రీ టమాటాలు, గెలలుగా ఉన్నాయి ఇవి ఇలాగే. ఇదిగో చూడండి, ఇదిగో మిరపకాయలండి. ఇదిగో చూడండి మన హార్వెస్ట్ అండి. ఇదిగో గోంగూర, దోసకాయలు, ఇదిగో బెండకాయలు, ఇదిగో ఎన్ని మిరపకాయలు అండి. మిరపకాయలు చూడండి గ్రీన్గా ఉన్నాయండి. ఇదిగో టమాటా, ఇదిగో దగ్గర దగ్గర వన్ కేజీ దాకా ఉన్నాయండి. ఇదిగో చెర్రీ టమాటాలు, ఇవి కలిపి ఇవి అయితే పెద్దగా ఉన్నాయి. ఇదిగోనండి ఇవి టూ కేజీ పైనే ఉన్నాయండి. ఇవి ఒక పావు కేజీ మట్టుకు బీరకాయలు వచ్చాయి. ఇదిగో ఇవన్నీ టమాటాలు, వంకాయలు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మిద్దె తోట పైన హార్వెస్ట్ చేశాను. ఇదిగోనండి గోంగూర, వంకాయలు, ఇదిగో చెర్రీ టమాటాలు. సూపర్గా ఉంటుందండి కర్రీస్. ఈరోజు చూడాలి ఇంకా చేసుకొని తింటే ఎంత బాగుంటుందో. ఇదిగో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మీరు కూడా ఇలాంటి మిద్దె తోటల్లో ఎక్కువ లేకపోయినా ఒక రెండు మూడు మొక్కలు కానీ, నాలుగైదు మొక్కలు కానీ, ఎవరికి వీలైన వాళ్ళు వంకాయ కానీ, టమాటా కానీ, తీగ జాతులు కానీ అందరూ మిద్దె తోటల పైన పెంచుకోవాలని అందరికీ కోరుతున్నాను, ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.